హాయిగా నవ్వితే అంటువ్యాధులు రావా? నవ్వకపోతే రోగాలు వస్తాయా? హాయిగా నవ్వితే ఆయుష్ పెరుగుతుందా? నవ్వకపోతే అంటువ్యాధులు వస్తాయా? నవ్వు నాలుగు విధాలా గ్రేటా? నవ్వు దీన్నే మందహాసం అని కూడా అంటారు. ఇది ముఖంలో కనిపించే ఒక విధమైన ఎక్స్ప్రెషన్ లాంటిది. నవ్వు వలన ముఖంలో వివిధ కండరాలు, ముఖ్యంగా నోటికి రెండు వైపులా ఉండే కండరాలన్నీ కదిలి వాటి నుండి రక్త ప్రసరణ చక్కగా జరుగుతుంది. అందుకే నేటి కాలంలో నవ్వు నాలుగు విధాలా గ్రేట్ అని అందరూ అంటున్నారు. మానవుల్లో నవ్వు సంతోషం, ఆనందానికి బాహ్య సంకేతం. కొందరు నిశ్శబ్దంగా నవ్వుకుంటే కొంతమంది బయటకు శబ్దం వచ్చేటట్లుగా నవ్వుతారు. సాధారణంగా చలోక్తుల వలన, కితకితలు పెట్టడం వలన మరియు ఇంకొన్ని రకాల ప్రేరేపణల వలన నవ్వు వస్తుంది. నైట్రస్ ఆక్సైడ్ పీల్చడం వలన మరియు కొన్ని మాదక ద్రవ్యాలు వాడటం వలన కూడా బిగ్గరగా నవ్వుతారు. బిగ్గరగా నవ్వినప్పుడు కొన్నిసార్లు కన్నీరు వచ్చే అవకాశం ఉంది. మానవుల్లో నవ్వును మెదడు నియంత్రిస్తుంది. ఈ నవ్వు సంఘంలోని వ్యక్తుల మధ్య ఉండే సంబంధాలలో మరియు సంభాషణలో ఉత్తేజాన్ని కలిగిస్తుంది. కొన్నిసార్లు నవ్వు ఒక అంటువ్యాధిలా ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తుంది. హాయిగా నవ్వడం వల్ల మనిషి ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉంది. అంటే మనస్ఫూర్తిగా నవ్వే వ్యక్తులు ఎక్కువ కాలం జీవిస్తారు. నోరు పెద్దగా చేసుకొని నవ్వడం, కళ్ల కింద ముడతలు ఉన్న వ్యక్తులు జీవితం పట్ల సానుకూల దృక్పథంతో ఉంటారు. ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. జీవితంలో ఎన్నడూ నవ్వని వాళ్ళు డెబ్బై రెండు పాయింట్ తొమ్మిదేళ్లు, అప్పుడప్పుడు మాత్రమే నవ్వేవాళ్లు డెబ్బై ఏడేళ్లు, బిగ్గరగా నవ్వేవాళ్లు డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏళ్లు జీవించినట్లు పరిశోధనలో తేలింది. మొహమాటం కొద్దీ ఉత్తుత్తి నవ్వులు చిందించే వారి ఆయుష్షులో ఎలాంటి మార్పు లేదట. బిగ్గరగా నవ్వేవారి ముఖంపై ఉండే కండరాలు సంకోచ వ్యాకోచం చెంది కాంతివంతమైన ముఖవర్చస్సుతో ఉంటారు. అంతేకాకుండా నవ్వు వల్ల అంటురోగాలు కూడా నయమైపోతాయని తాజా అధ్యయనాల్లో తేలిందట. అదేంటో ఒక్కసారి చూద్దామా? నవ్వడం వల్ల ఎంతో మేలుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ పనితీరు బాగుండాలంటే నవ్వాలని, అంటువ్యాధులు సోకవని వారు చెబుతున్నారు. హృద్రోగాలకు హాస్యయోగా ఎంతో మేలు చేస్తుందట. రక్త సరఫరా సరిగ్గా జరగకపోయినట్లయితే అలాంటి వారు నవ్వును చికిత్సా విధంగా పాటించినప్పుడు రక్త సరఫరా మెరుగుపడడంతో పాటు గుండె కండరాలకు ఆక్సిజన్ సరఫరా పెరుగుతుందని వారు చెబుతున్నారు.
గుండెపోటు వచ్చిన తరువాత, బైపాస్ సర్జరీ అయిన తర్వాత కూడా హాస్యయోగా చేయవచ్చని వారు సలహా ఇస్తున్నారు. మానసికంగా వ్యతిరేక ఆలోచనలతో సతమతమవుతున్నవారు, భయం, కోపం, ఆందోళనకు గురి అయ్యే వారిలో ఈ రోగనిరోధక వ్యవస్థ బలహీనపడుతుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. దీనివలన అలాంటి వారు తరచూ అనారోగ్య పాలవుతారట. నవ్వు మానవుల శరీరంలో రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుందట. మనసారా నవ్వినప్పుడు శరీరంలో తెల్ల రక్త కణాల సంఖ్య పెరుగుతుందట. ముఖ్యంగా ముక్కు రంధ్రాల దగ్గర, శ్వాసనాళాల దగ్గర తెల్ల రక్త కణాలు పెరుగుదల అధికంగా చేరినట్లు వైద్యులు ధృవీకరిస్తున్నారు. కాబట్టి నవ్వినప్పుడు పెరిగిన తెల్ల రక్త కణాలు శరీరంలోకి ప్రవేశించి సూక్ష్మజీవులను చంపేస్తాయి. హాయిగా నవ్వేవారికి జలుబు, దగ్గు, జ్వరం వంటి సాధారణ జబ్బులు రావని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అందుకే ముఖ్యంగా హాస్య దర్శకుడు జంధ్యాల నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక భోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అని ఎన్నడో చెప్పారు. సో వ్యూవర్స్, విన్నారు కదా, ఎప్పుడూ మూతి ముడుచుకొని కూర్చొని రోగాల బారిన పడకుండా ఎల్లవేళలా హాయిగా నవ్వుతూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తారు కదా. నవ్వే జనా సుఖినో భవంతు.
Thank you for watching this video. Like and subscribe for more videos.